విహారీ లక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా విహారీ లక్ష్మికి నువ్వు నా దానివని, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని రేపటి వరకు చెప్పాలి లక్ష్మి, లేదంటే ఇంట్లో వాళ్ళందరికీ నువ్వు నా భార్యవని చెప్పేస్తాను. అసలు సహస్ర ప్రెగ్నెంట్ కావడానికి కారణం నేను కాదు, దానికి సంబంధించిన సాక్ష్యం కూడా దొరికింది. ఆ సాక్ష్యం రెండు రోజుల్లో నా చేతికి వస్తుంది. ఆ సాక్ష్యం రాగానే అది చూపించి నేను నిరూపించుకుంటాను. నువ్వే నా భార్యవి, ఈ ఇంటికి అసలైన కోడలివి నువ్వే అని నేను అందరికీ పరిచయం చేస్తాను. ఆ తర్వాత ఎలా పరిస్థితులు ఎలా ఉన్నా నాకు అవసరం లేదు, ఇక నేను ఆగలేను లక్ష్మి, ఈలోపు నువ్వు చెప్తావా సరే సరే, లేదంటే మాత్రం నేనైతే ఈ పని చేసేస్తాను అని విహారీ వార్నింగ్ ఇస్తా అంటే చెప్తాడు గట్టిగా స్ట్రాంగ్గా. అది కాదు విహారీ గారు అని లక్ష్మి చెప్తున్నా కూడా వినకుండా విహారీ అలా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి వాళ్ళ నాన్న ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే హైదరాబాద్లో ఉండే అతని నెంబర్ వల్ల సర్పంచ్ పంపిస్తాను అన్న విషయం గుర్తు చేసుకొని చూసుకునేసరికి అతను నెంబర్ పంపించుంటాడు. శ్రీనివాసరావు గారైనా మాట్లాడేది అని ఫోన్ చేసి ఆదికేశవులు మాట్లాడుతూ ఉంటాడు. అవునండి మీరెవరు అని అడగడంతో, మీరు అమెరికాలో ఉండే వాళ్ళ తెలుగు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ మీకు తెలుసుంటాయని వాళ్ళ వివరాలు తెలుసుకోవాలని ఉందండి, నాకు ఒకరి వివరాలు కావాలి, మీరు ఎక్కడున్నారు, సిటీలో ఉంటే నేను మిమ్మల్ని కలుస్తానండి, ఎప్పుడు రమ్మంటారు అని ఆదికేశవులు అడగడంతో, మీకు వీలైతే రేపే రండి అని అతను చెప్తాడు. అలాగేనండి వచ్చేస్తాను అని ఆదికేశవులు చెప్తాడు. ఇంకా వెళ్ళి కలిసి ఎలాగైనా తెలుసుకోవాలి అల్లుడు గారి గురించి అని ఆదికేశవులు అనుకుంటారు. ఇంకా అలా కనుక్కొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అతనికి ఆదికేశవులకి అంతరాత్మ కనిపించి, ఏంటి అనుమానిస్తున్నావా, నువ్వు చేసిన పని మీద నీకు నమ్మకం లేదా, నీ కూతురు అంటే నీకు నమ్మకం లేదా అని నిలదీస్తూ ఉంటుంది. నమ్మకం ఉంది, కానీ వాళ్ళని వాళ్ళ గురించి మనకు ఎలాంటి డీటెయిల్స్ ఇంతవరకు తెలియదు కదా, వాళ్ళ వివరాలు తెలుసుకోవడంలో తప్పేముంది అని అంతరాత్మతో మాట్లాడుతూ ఉంటే, లేదు నీకు అనుమానం వచ్చింది కాబట్టి నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు మోసపోయావు అందుకని అంతరాత్మ అంటూ ఉంటే, లేదు మా అల్లుడు గారు దేవుడు, ఆయన దేవుడు, ఆయన చాలా మంచివారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. దేవుళ్ళు కూడా అప్పుడప్పుడు తప్పే చేస్తారు. నువ్వు పొలం అమ్మి మరీ కోటి రూపాయల కట్నం ఇచ్చి పెళ్లి చేసావు, నీ కూతుర్ని కన్నీటిలోకి నెట్టేశావు, నీ కూతురు ఏడ్చే ప్రతి కన్నీటి బొట్టుకి నువ్వు ఫలితం అనుభవిస్తావు అని ఆ అంతరాత్మ అంటూ ఉంటే, లేదు నా అల్లుడు దేవుడు అని మళ్ళీ ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. నువ్వెలా చెప్తున్నావు, మరి మీ అల్లుడు దేవుడు అయితే నువ్వు మళ్ళీ ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నావు, ఎందుకు అనుమానిస్తున్నావు? ఆ రోజు పెళ్లిలో కనిపించిన మీ వియ్యంకుల వారు మళ్ళీ ఎందుకు కనిపించలేదు, వాళ్ళ గురించి మీకు ఎందుకు తెలియదు అని అంతరాత్మ అడుగుతూ ఉంటే, ఏదో వాళ్ళ పరిస్థితులు బాగాలేక అని చెప్తూ ఉంటే, అంతే అంటావు, పరిస్థితులు బాగాలేక తెలియలేదు అంటావు. మరి నీ కూతురు అల్లుడు ఎప్పుడైనా ఈ మధ్యలో నీతో వీడియో కాల్లో కలిసి మాట్లాడారా అని అంటే ఆదికేశవులు ఆలోచిస్తూ, అది వాళ్ళ పరిస్థితి కుదరక అని చెప్తూ ఉంటే, అది కూడా వాళ్ళ పరిస్థితి కుదరలేదు అంటావు, అంతే తప్ప అక్కడ ఏదో సమస్య ఉందని మాత్రం నీకు అనిపించట్లేదు కదా అని అంతరాత్మ మాట్లాడుతుంటే, లేదు నాకు తెలియాల్సిందే నేను తెలుసుకుంటాను, తెలుసుకోవడంలో తప్పేముంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. నేను ఊరుకొని ఈ విషయంలో తెలుసుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే ఆదికేశవులు భార్య వస్తుంది. గౌరీ వచ్చి ఏంటయ్యా, ఎందుకయ్యా, ఎందుకలా అరుస్తున్నావు అని గట్టిగా నిలదీస్తుంది. నిన్నేనయ్యా అడగ చెప్పు, అడుగుతుంటే చెప్పవేంటి అని గౌరీ అడుగుతూ ఉంటే అది కాదే అని ఇంకా జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. ఒకరోజు వాళ్ళ రిలేటివ్ వాళ్ళు వచ్చి నా కూతుర్ని అమెరికా సంబంధం అని ఇచ్చినందుకు మోసపోయాము, నా కూతురు చాలా ఇబ్బంది పడుతుంది, తనను తన గురించి మాకు ఈ మధ్యలో తెలిసింది అని చెప్పి వాళ్ళు ఇద్దరు వచ్చి ఏడుస్తూ ఉన్న విషయం తెలిసి అప్పటి నుండి నాకు డౌట్ వచ్చింది అని ఆదికేశవులు రేపు వెళ్ళి కనుక్కుంటానని చెప్తూ ఉంటాడు. అందుకేనయ్యా నేను ఆ రోజు సిటీలో అమ్మాయి వాళ్ళు కలిసినప్పుడు మీ ఇంటికి తీసుకువెళ్ళమని అడుగుదామంటే నువ్వే నన్ను ఆపావు, నన్ను మాట్లాడనివ్వలేదు, ఏదో ఒకటి తెలిసేది కదా మనకు అప్పుడే అని గౌరీ చెప్తూ ఉంటుంది. అంతే లేవే, రేపు తెలుస్తుంది, ఎలాగైనా నేను తెలుసుకోకుండా ఎలా ఊరుకుంటాను అని ఆదికేశవులు చెప్తాడు. నువ్వు ఈ విషయం గురించి అంతగా ఆలోచించకయ్యా, జాగ్రత్తగా ఉండు, అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రమని గౌరీ జాగ్రత్త చెప్తుంది. మరోవైపు లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మికి విహారీ మాట్లాడిన మాటలు అంటే రేపటితో అంబిక అత్త పెళ్ళి అయిపోతుంది, రేపు పెళ్ళి అయిపోయినాక నేను ఆ టైంలోపు నువ్వు చెప్పేయాలి లక్ష్మి నా మీద ఉన్న ప్రేమని, లేదంటే నేను ఇంట్లో అందరికీ చెప్పేస్తాను అని విహారీ మాట్లాడిన మాటలు. అంతకుముందు ఆదికేశవులు అసలు నువ్వు బాగానే ఉన్నావా అమ్మా, మీరిద్దరు కలిసే ఉంటున్నారా, ఒకవేళ మీరిద్దరు మంచిగానే ఉంటే ఇంతకాలమైనా ఎందుకు మీరు తల్లిదండ్రులు కాలేకపోతున్నారు, నువ్వెందుకు ఇంకా తల్లి కాలేదు అని ఆదికేశవులు అడుగు అడిగిన విషయాలు. మరోవైపు అంబిక ఈ పెళ్ళి నాకు ఖచ్చితంగా జరగాల్సిందే, ఈ పెళ్ళి జ జరగడం కోసం నేను ఏమైనా చేస్తాను అన్న మాటల్ని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు రేపు విహారీ గారు ఏం చేస్తారో ఏంటో, నాన్న కూడా ఇంత అనుమానపడి అన్నీ అడుగుతున్నాడు. ఆ అంబికమ్మ సుభాష్ని అంబికమ్మ బాగా ప్రేమించుకున్నారు, ఇప్పుడు ఎందుకు అంబికమ్మ పెళ్ళి ఇది నాకు ముఖ్యం, తప్పకుండా జరగాలి అని అంటుంది. పెళ్ళి ఆపడానికి ఎవరైనా ట్రై చేస్తే వాళ్ళని చంపేస్తా అని కూడా బెదిరిస్తుంది. అసలు ఇదంతా నిజమేనా? ఆ కమల్ సింగ్తో పెళ్ళికి ఎందుకు ఒప్పుకుంది అంబికమ్మ సుభాష్ని అంత ప్రేమించి కూడా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అలా ఉదయం అవగానే అంబికాని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు. యమున, పద్మాక్షి, సహస్ర, వసుధ నలుగురు కలిసి రెడీ చేస్తూ తనని పొగుడుతూ ఉంటారు, ఎంత అందంగా ఉన్నావు అని. ఈ ఇలాంటి ఈ రోజు కోసమే కదా అంబిక, ఇన్ని రోజులు మా మనసులో ఏదో ఒక బాధ ఉండేది, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది మాకు అని యమున అని అంటూ ఉంటుంది. ఇంకా వసుధ కూడా పెళ్ళికలా ఉట్టిపడుతుంది అంబిక, ఎంత అందంగా ఉన్నావో అని అంటూ ఉంటే దిష్టి తగులుతుంది వసుధ అని పద్మాక్షి చెప్తుంది. ఇంకా అలా అనుకున్న తర్వాత అవునమ్మా మనం ఇక్కడ పిన్నిని రెడీ చేసాం, మరి బాబాయ్ సంగతి ఏంటి, పెళ్లి కొడుకుని కూడా రెడీ చేయాలి కదా అని సహస్ర అనడంతో అవునే మనం వెళ్ళి రెడీ చేద్దామని వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పుడే వసుధ అంబిక పారాటి పెట్టలేదు కదా ఎలా అని అనుకుంటూ అంటే అప్పుడే లక్ష్మి అటుగా వెళ్తూ ఉంటే అమ్మ లక్ష్మి అని వసుధ పిలుస్తుంది. ఏంటమ్మా చెప్పండి అని లక్ష్మి అడుగుతుంది.
అంబికకి పారాణి పెట్టమ్మా, మేము పెళ్లి కొడుకుని రెడీ చేస్తామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలాగే అమ్మా అని లక్ష్మి పారాన్ని తీసుకొని అంబికకి పెట్టబోతూ ఉంటే అంబిక కాళ్ళు ఊపుతూ ఉంటుంది. కాలు మీద కాలు వేసుకొని కూర్చొని కాలు సరిగ్గా పట్టకుండా అటు ఇటు కదిలిస్తూ ఉంటుంది. అమ్మ కాసేపు ఒక్క నిమిషం ఆపండి అమ్మ, పారాన్ని పెడతాను అని లక్ష్మి అంటుంది. ఇంకా అలా పారాన్ని పెట్టించుకుంటూ అంబిక చాలా ఫోజులు కొడుతూ, చూసావా లక్ష్మి, నీ స్థానం నా కాళ్ళ దగ్గర, ఎప్పుడైనా నీ స్థాయి ఏంటో నువ్వు గుర్తుపెట్టుకొని ఉంటే మంచిది అని లక్ష్మిని ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. నువ్వు నా కాళ్ళ దగ్గర ఉండాల్సిన దానివి, నువ్వు నెత్తి మీదకి ఎక్కి కూర్చుంటూ ఉంటే నేను ఊరుకుంటాను అనుకున్నావా, నీ స్థాయి అది, స్థానం అది అని అంటూ ఉంటుంది. అయినా లక్ష్మి ఏమీ మాట్లాడకుండా పారాని పెడుతూ ఉంటుంది. ఏంటి ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఎగిరి పడుతూ ఉంటావు, ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నావు అని లక్ష్మి లక్ష్మిని అంబిక రెచ్చగొడుతూ ఉంటుంది. కాసి ఇంకా అలానే అంబిక రెచ్చగొడుతూ ఉండేసరికి లక్ష్మికి చాలా కోపం వచ్చి అంబిక కాళ్ళని పట్ గట్టిగా పట్టుకొని, చూడండమ్మా నేను ఇప్పుడు మీ కాళ్ళ దగ్గరే ఉన్నాను, కానీ ఎవరి స్థాయిని ఆ పరిస్థితిని బట్టి అంచనా వేయకూడదమ్మా. ఎప్పుడు ఇప్పుడు నేను కాళ్ళ దగ్గర ఉన్న నేనే రేపే నేను నెత్తికెక్కి కూర్చుంటానేమో, నేనే మీకన్నా పై స్థాయిలో ఉంటానేమో, మీరే నా కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేసుకోగలను నేను. ఎవరిని తక్కువ అంచనా వేయకండి, ఎవరిని అంత చిన్నగా చూడకండి అమ్మా. చూడండి ఇప్పుడు మీ కాళ్ళు నా చేతిలో ఉంది, ఈ కాలుని నేను విరిచేయను విరిచేయగలను లేదా నార్మల్గాను ఉంచగలను అని లక్ష్మి కాలుని గట్టిగా పట్టి నొక్కేస్తూ ఉంటే, ఏ లక్ష్మి వదలవే వదలవే అని అంబిక అంటూ ఉంటుంది. ఇంకా అలా లక్ష్మి అంబికకి పారాన్ని పెట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈరోజు నేను చంపేస్తాను నేను అని అంబిక అనుకుంటూ ఉంటుంది. మరోవైపు వీర్రాజు ఊర్లో పానకాలు వీర్రాజు ఇద్దరు ఊర్లోకి వెళ్ళి కారులో అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే విహారీ వాళ్ళ వి క్రా విఆర్ వి క్రాఫ్ట్స్కి సంబంధించిన ఆఫీసర్ వచ్చి వస్తూ ఉంటారు బండి మీద. ఇతనే కదరా విహారీ వాళ్ళ ఆఫీసర్ అని అంటూ ఉంటే, అవునయ్యా అలానే కనిపిస్తున్నారు, ఆ బట్టలు అదంతా చూస్తుంటే వాళ్ళు అలానే ఉన్నారు అని పానకాలు చెప్తాడు. ఆపరా ఆపు వాళ్ళని అని ఆ అతన్ని ఆ బండి మీద వచ్చిన అతనికి అడ్డు వెళ్ళి ఆపుతారు. ఏంటండి మీకు విషయం తెలియదా, ఇంత పొద్దున్నే వచ్చారు అని అంటూ ఉంటే, ఆ రమ్మన్నారండి పొలాలు చెక్ చేయడానికి, ఈరోజు కోతలకు వస్తామన్నారు రమ్మన్నారు అని ఈ టైంకి రమ్మన్నారని అతను చెప్తాడు. అయ్యో లేదండి సాయంత్రం అంట కోతలు కోసేది, ఇంత పొద్దున్నే వచ్చి మీరు ఇప్పుడు ఏం చేస్తారు అని అంటూ ఉంటారు. ఇంకా లేదే మాకు ఉదయాన్నే రమ్మని ఫోన్ చేసి చెప్పారు ఊర్లో వాళ్ళు అని అతను చెప్తాడు. ఇంకా అంతలో ఊర్లో ఒక అతను వచ్చి, ఇప్పుడే నేను పూజారి గారి దగ్గరికి వెళ్ళి ఆ ముహూర్తం మాట్లాడొచ్చానండి, సాయంత్రమే కోయాలన్నారు, ఇప్పుడు కోయొద్దంట అని అతను కూడా చెప్పడంతో ఈ ఆఫీసర్ నమ్మేస్తాడు. సరేనండి నేను మళ్ళీ వెళ్ళి ఈవినింగ్ వస్తాను అంటే, మీరు అక్కడ దాకా మళ్ళీ వెళ్ళి అంత దూరం రావడం ఎందుకండి, మా ఊరు మనిషే కదా, మా ఊరికి ఇంత సాయం చేస్తున్నారు, మిమ్మల్ని ఒక్కరోజు ఒక పూట మా ఇంట్లో ఉంచుకోలేమా, రండి మా ఇంటికి వెళ్దామని వీర్రాజు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు.
అలా తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంకా వర్కర్ని పిలిచి టీ కాఫీ తీసుకురారా అని చెప్పి చెప్తాడు. ఇంకా అతను కాఫీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటే వీర్రాజు కాలు అడ్డుపెట్టి ఆ కాఫీ అంతా ఆఫీసర్ మీద పడేలా చేస్తాడు. అలా అయ్యయ్యో ఇప్పుడు ఎలా ఈ షర్ట్ అని అనుకుంటూ ఉంటే మాకు విప్పి ఇవ్వండి సార్, మేము పిండి ఆరేస్తాము, ఈవినింగ్ వరకు ఎలాగో టైం ఉంది కదా అని పానకాలు అంటాడు. ఇంకా అలా ఆ ఆఫీసర్ పొలాల దగ్గరికి వెళ్లకుండా అడ్డుకొని ఉంటారు. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.